క్షుద్ర ప్రయోగాలను ఎదుర్కొనే మంత్ర మరియు దైవశక్తులు ఏవి? దేవతలను ప్రత్యక్షం చేసుకోవడానికి మంత్రాలు ఉన్న విధంగానే పిశాచాలను నిర్మూలించడానికి కూడా మంత్రాలు ఉన్నాయి. ఏదైనా దైవ సంబంధమైన కార్యాలను మానవ సంక్షేమం కోసం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దుష్టశక్తులు ఆటంకాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక అలాంటి దుష్టశక్తులు దైవారాధనకు అడ్డుపడకుండా ఉండటం కోసం ఆరాధనా ప్రదేశానికి ఎనిమిది దిక్కులలో దైవ సంబంధమైన శక్తులను కాపలాగా ఉంచడం జరుగుతుంది. ఇలా ఎనిమిది దిక్కులను ఎనిమిది రకాల శక్తులతో బంధించి ఉంచడాన్ని అష్టదిగ్బంధనం అని పిలుస్తారు. అలాగే వామాచారాన్ని పాటిస్తూ ఇతరులపై క్షుద్ర శక్తుల్ని మంత్రాల ద్వారా ప్రయోగించే తాంత్రికులను అడ్డుకోవడానికి కొన్ని దైవ సంబంధమైన శక్తులు ప్రతిఘటిస్తాయి. అంటే తాంత్రికుడు చేసే క్షుద్ర ప్రయోగాల్ని ఏదో రకంగా భగ్నం చేయడానికి ప్రయత్నిస్తాయి అన్నమాట. ఆ కారణంగా తాంత్రికులు కూడా తమ ప్రయోగాలను అడ్డుకోవడానికి చేసే దైవ సంబంధ శక్తులను కట్టడి చేయడానికి అతి శక్తివంతమైన తాంత్రిక శక్తుల్ని కాపలాగా ఉంచుతారు. ఇలా అష్ట దిక్కులలో ఎనిమిది రకాల తాంత్రిక శక్తుల్ని కాపలా ఉంచడాన్ని కూడా అష్ట దిగ్బంధనం అని పిలుస్తారు. తాంత్రిక విద్యలలో అతి శక్తివంతమైనది మరియు విరుగుడు అంత తేలిగ్గా లభ్యం కానట్టిది అయిన కాశ్మీరాను ప్రయోగించే తాంత్రికులు దైవ సంబంధమైన అనగా దుర్గా, గణపతి, సూర్యుడు మరియు శివ సంబంధమైన శక్తి అయిన వీరభద్రుడు తమ ప్రయోగానికి అడ్డు రాకుండా ఉండటం కోసం కొన్ని శక్తివంతమైన క్షుద్ర దేవతల్ని అడ్డు పెట్టడం జరుగుతుంది. తాంత్రికులు అష్ట దిగ్బంధనం కోసం ఉపయోగించే క్షుద్ర దైవాల పేర్లు మీకోసం. తూర్పు దిక్కున భైరవుడు, ఆగ్నేయంలో కాళరాత్రి, దక్షిణంలో చండాసురుడు, నైరుతిలో కంకాలుడు, పడమరలో కాలాగ్ని, వాయవ్యంలో బేతాళుడు, ఉత్తరంలో శ్మశాన భైరవి, ఈశాన్యంలో రక్తాక్షి, క్షుద్రపీడ నివారకుడు వీరాంజనేయుడు. తంత్రశాస్త్రంలో హనుమంతుడికి కూడా ప్రధాన స్థానం ఉన్నట్లు తెలుస్తుంది. ఒక ప్రత్యేక తంత్ర విధానంలో హనుమంతుణ్ణి ఉపాసిస్తే మానవాతీత శక్తులు లభిస్తాయని తెలుస్తుంది. చేతబడులు జరిగినప్పుడు అవి తిరగగొట్టడానికి హనుమాన్ యొక్క శక్తిని ఉపయోగించడం జరుగుతుంది. హనుమంతుడు తంత్రదేవతల అందరిలోనూ అధికుడని, దశమహావిద్యలను మించిన శక్తివంతుడని తాంత్రిక పండితులు తెలియజేస్తున్నారు. ఆంజనేయునికి అష్టసిద్ధులు ఉన్న కారణంగా ఆయనను ఉపాసించిన వారికి మానవాతీత శక్తులు లభిస్తాయని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. అష్టసిద్ధులు అంటే ఏంటో ఇక్కడ కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. అనిమ శరీర పరిమాణాన్ని ఆవగింజంత పరిమాణంలోకి తగ్గించుకోగల శక్తి కలిగి ఉండటం. రెండవది మహిమ, శరీర పరిమాణాన్ని పర్వతమంతా పెంచుకోగల శక్తి. మూడవది లఘిమ, శరీరం బరువును ఒక నువ్వు గింజ కన్నా తక్కువ బరువు కలిగినదిగా అనగా తేలికదిగా మార్చు శక్తి. నాలుగవది గరిమ, శరీరం బరువును పర్వతమంత బరువు పెరిగేలా చేసే శక్తి. ఐదవది ప్రాప్తి, ఎక్కడికైనా ప్రయాణించగలిగే శక్తి, దేన్నైనా పొందగలిగే శక్తి కలిగి ఉండటం.
ఇక ఆరవది పరాకామ్య, ఎవరూ తగ్గించలేని ఆత్మబలాన్ని కలిగి ఉండటం. ఇక ఏడవది వస్తివ, అన్ని జీవులపైన ఆధిపత్యాన్ని కలిగి ఉండటం. ఇక ఎనిమిదవది ఈశత్వ, భగవంతుని వలె దేనినైనా సృష్టించడం లేదా నాశనం చేయగల శక్తిని కలిగి ఉండటం. ఈ అష్టసిద్ధులను కలిగి ఉన్న ఆంజనేయ స్వామిని మహాసిద్ధుడు అని పురాణ గ్రంథాలు కీర్తిస్తున్నాయి. ఎలాంటి క్షుద్ర ప్రయోగాలనైనా ఎదుర్కొనాలంటే ప్రత్యంగిరాదేవిని ప్రముఖంగా చెబుతారు. కానీ ఆమె కంటే కూడా అధిక శక్తివంతుడైన హనుమంతుడు Kashmora లాంటి అతి భయంకరమైన క్షుద్ర ప్రయోగాల్ని కూడా నిమిషాల మీద నియంత్రించి నిర్మూలించగలడని ప్రముఖ తంత్రశాస్త్ర పండితులు నారాయణ నంబూద్రి ఒకసారి నాతో చెప్పడం జరిగింది. ఆంజనేయ స్వామికి ఐదు ముఖాలు ఉంటాయి. ఆ కారణంగానే ఆయన్ను Panchamukha Anjaneya Swami అని పిలుస్తారు. మానవాతీత శక్తులను పొందాలని ఆశించే సాధకులు, క్షుద్ర ప్రయోగాలను తిప్పికొట్టాలని ప్రయత్నించే తాంత్రికులు ఈ Panchamukha ఆంజనేయ స్వామిని ఆరాధించడం జరుగుతుంది. క్షుద్ర ప్రయోగాలను, పైశాచిక శక్తులను తరిమికొట్టే ఉగ్ర నరసింహుడు. నరసింహస్వామిని తాంత్రిక విధానాలలో పూజించి శత్రువులకు అపకారం చేయవచ్చు. అదేవిధంగా శత్రువులు చేసే చేతబడులను తిప్పికొట్టవచ్చు. నరసింహస్వామి సహజంగానే అతిశక్తివంతుడైన ఉగ్ర స్వరూపుడు కనుక ఆయనకు క్షుద్ర విద్యలను అరికట్టే ప్రత్యంగిరాదేవితో సమానమైన స్థాయి తంత్రశాస్త్రంలో ఇవ్వబడింది. తంత్రశాస్త్రంలో నరసింహునికి తొమ్మిది రూపాలు ఉన్నట్లుగా చెప్పబడింది. ఈ తొమ్మిది రూపాలు ఒకే ప్రదేశంలో అనగా అహోబిల క్షేత్రంలో కనిపిస్తాయి. నరసింహుని తొమ్మిది రూపాలు మీకోసం: ఉగ్ర నరసింహుడు, క్రోధ నరసింహుడు, మలోల నరసింహుడు, జ్వాలా నరసింహ, వరాహ నరసింహ, భార్గవ నరసింహ, కరంజ నరసింహ, యోగ నరసింహ, లక్ష్మీ నరసింహ. తంత్రశాస్త్రం ప్రకారం దక్షిణ దిక్కులో హనుమంతుడు, ప్రత్యంగి రాదేవి, భద్రకాళి నరసింహస్వామి వంటి ఉగ్రదేవతలు ఉంటారు. అలాంటి ఉగ్రదేవతలను పూజించేవారు దక్షిణం దిక్కువైపు తిరిగి కూర్చుని పూజలు చేయవలసి ఉంటుంది. అనగా దక్షిణ దిశలో సంబంధిత దైవాల యొక్క విగ్రహాలను ఉంచి సాధకుడు ఉత్తర దిక్కులో కూర్చోవలసి ఉంటుంది. గండ బేరుండ స్వామి చేతబడి దృష్టి దయ్యం పడడం, గాలి సోకడం లాంటి పిశాచి సంబంధమైన చేష్టలను ఎదుర్కోగల మహాశక్తులలో గండబేరుండ స్వామి కూడా ఒకడు అని తెలుస్తుంది. ఉగ్రత్వానికి మారుపేరుగా నిలిచిన నరసింహస్వామి యొక్క అవతారమే ఈ గండబేరుండ స్వామి అని తెలుస్తుంది. రెండు తలలున్న ఒక పక్షి రూపంలో గండబేరుండ స్వామి అవతరించాడు. శివుడు శరభ అనే రాక్షస జంతు అవతారంతోనే జన్మించినట్లుగానే నరసింహస్వామి కూడా గండబేరుండ అనే పక్షి రూపంలో అవతరించడం జరిగింది. నిజానికి శివశరభ మరియు వైష్ణవ గండబేరుండ అవతారాల గురించి భాగవత పురాణాల్లో పేర్కొనకపోయినప్పటికీ దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతీయ పురాణాల్లో గండబేరుండ స్వామి గురించి పేర్కొనటం జరిగింది. కొంతమంది పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఋగ్వేదంలో పేర్కొనబడిన బంగారు రెక్కలు గల సువర్ణుడు అనే మహారాజునే గండబేరుండు అని పిలవటం జరిగింది. మైసూర్ని పరిపాలించిన వడయార్ మహారాజుల ఆస్థానంలో గండబేరుండ యొక్క బొమ్మలు చెక్కి ఉన్నట్లుగా తెలుస్తుంది. గండబేరుండ అవతారం గురించి కేవలం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని హైందవులకు మాత్రమే తెలిసి ఉన్నది. తెలంగాణ ప్రాంతంలోని నల్గొండ జిల్లాలో ఉన్న భువనగిరి అనే పట్టణ సమీపంలో ఉన్న శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీద కూడా గండబేరుండ స్వామిని అర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళిగాని పట్టణంలో కూడా గండబేరుండ స్వామి మూర్తి ఉన్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.